ఆదివారం ఏంటంటే ఓరేటమ్మా బొడవా, నూడిల్స్ నువ్వు చేసేసావా?
యా.
అమ్మో, నా చిన్న కూతురు నూడిల్స్ చేసే అంత పెద్ద పిల్ల అయిపోయింది. అయ్యో సామే, దానెమ్మో బొడవ ఏడేమున్నాయి పక్కన అని చూస్తే అప్పడాలు పెట్టుంది పక్కన. ఏయించేదానికి నా పెళ్ళాము. ఏడ చూద్దాం ఇంకా ఏం చేసిందో. ప్రతిరోజు చేసినట్టు ఈరోజు ఏమైనా స్పెషల్స్ ఉన్నాయా ప్రతి ఆదివారం లెక్క అంటే ఏమీలే, నూనెతో బాగా తెల్లతా ఉండే చికెన్ పులుసు. ఆహా, అన్నిటికంటే అద్భుతమైన ఇడ్లీ పాత్ర కింద ఏముందో చూద్దాం. ఏముందమ్మా దీని కింద?
తెలీదు.
నీకు తెలీదా? ఏ టటటటాయ్ చపాతీ ముద్ద. అబ్బా, మధ్యాహ్నం చపాతీ కోసం ముద్ద చేసి రాగి ముద్దలాగా ఇట్టా ఇడ్లీ పాత్రను పెట్టేసింది. మల్టీపర్పస్గా వాడుతూ ఉంటుంది నా పిల్లం ఈ ఇడ్లీ పాత్రని. ఓయమ్మా, మిస్ అయిపోతాను, ఏడేదో వేసేస్తుందబ్బా నా చిన్న కూతురు.
ఇది స్పైస్ నేను ఎక్కువ వేయను.
ఏందమ్మా అదే? ఓ స్పైస్, కారాలు కూడా బాగా తింటున్నావు అయితే. అయిపోయా, వేసింది, చాలా కారం వేసేస్తుంది. ఓయమ్మా, అంత కారాన్ని ఏమో బొడవా. పర్వాలేదు, నూడిల్స్ కారము అన్నీ కలుపుకుంటా ఈమెకి కావాల్సిన నూడిల్స్ తింటా ఉంది. ఈ ప్లేట్ కింద ఏముందో చూద్దాం. ఈ ప్లేట్ కింద ఏముంది? పొద్దున్న తినేసిన కోడిగుడ్డులో పచ్చసొన, అది పడేస్తాం దెబ్బలో, అది ఉంది ఇక్కడ. ఇంకా ఏడ రైస్ చేసి పెట్టింది అంతే, ఏమి పెద్దగా చేయలే ఈరోజు. ఎందుకంటే బతుకమ్మ ఫెస్టివల్కి వెళ్ళాలనేసి టెంపుల్కి రెడీ అవుతా ఉన్నాం. ఏడేమో చీజ్ ఉంది, లాగిచ్చి వదిలేస్తా ఈ గౌడా చీజ్ని. నాకు బాగా ఇష్టం ఈ ఇటాలియన్ చీజు. లోపల నా కూతురు మొత్తానికైతే నూడిల్స్ని సక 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 సుప్పు సుప్పు సుప్ప అంట చేసేసింది నాయనో. అంతే ఈ వీడియోకి. ఇంకా తినేదానికి ఏమైనా ఉన్నాయో చూద్దాం కానివ్వండి. ఏరుశనగ పప్పులు ఉన్నాయి, దీని లోపల పుచ్చకాయ ఉంది, ఈ పొద్దున కోసం బ్రెడ్ ముక్కలు ఉన్నాయి. అంతే అబ్బా, ఈరోజు పెద్దగా తినే లేవు. ఈడ ఆశీర్వాద్ పిండి పెట్టుంది, ఎందుకంటే చపాతీలు చేసిలా దానికి. మై నువ్వు చపాతీలు చేస్తున్నావు పూరీలా?
నాకు తెలియదు నేనేం చేస్తాను.
ఇంకా డిసైడ్ కాలేదా? స్పాంటేనియస్గా డిసైడ్ అవుద్ది. ఇంకా చపాతీలా పూరీలా అనేది డిసైడ్ కాలేదంట. అది సంగతి. ఈరోజు ఆదివారం సింపుల్గా అయిపోయింది ఫుడ్. మీ ఆదివారం ఏం తింటున్నారో మీరు కూడా కొద్ది కమెంట్లలో చెప్పండి, మేము తెలుసుకుంటాము. ఆదివారం స్పెషల్స్ మన ఇండియాలో లేకపోతే ప్రపంచంలో ఎక్కడైనా తెలుగు వాళ్ళు చూస్తూ ఉంటే మన తెలుగింట్లో.